అయితే మహిళల్లో సాధారణంగా బాడీ పెయిన్స్, ఆ కీళ్ళ నొప్పులు, మెడనరాల నొప్పులు ఇక ఇట్లాంటివి సహజంగా ఎక్కువైపోయినాయి ఈ మధ్య కాలంలో. దానికి కారణం ఏంటంటే విటమిన్ డి లోపం వల్లనే తొంభై శాతం మహిళల్లో ఇట్లాంటి లోపాలు ఏర్పడుతున్నాయి. ఏది కాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, ఆ ఎముకల నొప్పులు ఇట్లాంటివన్నీ జరగడానికి కారణం ఆ డి విటమిన్ డి అనేది అందకపోవడమే. తొంభై శాతం మహిళల్లో సహజంగా ఇవే జరుగుతున్నాయి. అయితే అపోలో హార్లిక్స్ అధ్యయనంలో వెల్లడైందట ఈ విషయం. తొంభై శాతం మంది మహిళల్లో విటమిన్ డి లోపం ఉన్నట్టు అపోలో డయా డయాగ్నోస్టిక్స్ హార్లిక్స్ సంస్థలు నిర్వహించిన అధ్యయనంలో తేలింది. ఇక ముఖ్యంగా ఈ విటమిన్ డి లోపం వల్ల జరిగినటువంటి కథ గిట్లా ఉంటే ముప్పై శాతం గృహిణులకు ముప్పై మిల్లీగ్రాముల కంటే తక్కువ పరిమాణంలో విటమిన్ డి మాత్రమే అందుతున్నట్టు. ముప్పై మిల్లీగ్రాముల కంటే గృహిణులకు చాలా తక్కువ అందుతుంది విటమిన్ డి. ఇక డి మాత్రమే మిల్లీగ్రాముల కంటే తక్కువ పరిమాణంలో విటమిన్ డి మాత్రమే అందుతున్నట్టు తేలింది. దేశవ్యాప్తంగా నగరాల్లో నివసించేటువంటి మహిళల్లో ఎనభై శాతం మందిలో విటమిన్ డి లోపాన్ని గుర్తించారు. ఎనభై శాతం మందిలో ఈ విటమిన్ డి తగ్గిపోయింది, మొత్తం లేదు. దీనివల్లనే ఈ కాళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు, మెడనరాల నొప్పులు ఇవన్నిటికీ కారకం కారణం ఇదే. ఇక సూర్యరశ్మితో విటమిన్ డి వస్తుంది. దేనివల్ల వస్తుంది విటమిన్ డి? సూర్యరశ్మితోనే అందుతుంది. అంటే విటమిన్ డి లోపించిన వాళ్ళంతా సూర్యరశ్మి అంటే ఎండకు నిలబడాలి. ఎండకుంటే విటమిన్ డి అందుతుంది. కేవలం నలభై శాతం సూర్యరశ్మి పడినా శరీరానికి కావలసినంత పరిమాణంలో విటమిన్ డి ఉత్పత్తి అవుతుందని పరిశోధకులు ఇక పేర్కొన్నారు. మహిళలు ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఉండేవారు తప్పనిసరిగా ఉదయం తొమ్మిది గంటల లోపు కనీసం ఇరవై ముప్పై నిమిషాల పాటు సూర్యరశ్మి తమ శరీరంపై పడేలా చూసుకోవాలని సూచించారు. లేకపోతే వయసు ఇక పెరిగే కొద్దీ వచ్చే ఎముకలు ఇక గుల్లబారిపోవడం వంటి నొప్పులు ఇక సమస్యలు మరింత జటిలంగా మారుతుంటా మారుతాయని ఇక కృత్రిమంగా దొరికే సప్లిమెంట్ సప్లిమెంట్ల కంటే విటమిన్ డి పుష్కలంగా ఉండే పోషకాహారాన్ని తీసుకుంటే లోపాన్ని సరిచేసుకోవచ్చన్నారు. అయితే విటమిన్ డి ఉన్నటువంటి ఆహారం తీసుకున్నా కానీ ఈ లోపాలన్నీ సరిచేసుకోవచ్చట. కృత్రిమంగా దొరికే సప్లిమెంట్ సప్లిమెంట్ల కంటే విటమిన్ డి పుష్కలంగా ఉండే పోషకాహారాన్ని తీసుకుంటే లోపాన్ని ఆ సరిచేసుకోవచ్చు అన్నారు. ఇక ఫ్యాటీ ఫిష్, ఇక ఫిష్, లివర్ ఏమేమి తినాలంటే ఫ్యాటీ తినాలి, ఫిష్ తినాలి, లివర్ ఆయిల్ తినాలి, గుడ్డు, సోనా, ఇక తరచుగా ఆ పుట్టగొడుగులు తీసుకుంటారు. శరీరంపై సూర్యరశ్మి పడేలా జాగ్రత్తలు వహించడం వలన విటమిన్ డి లోపాన్ని క్రమంగా తొలగించుకోవచ్చని తెలుసుకోవచ్చని సూచించారు. తరచుగా పుట్టగొడుగులు తీసుకుంటూ శరీరం పైన సూర్యరశ్మి పడేలా జాగ్రత్తలు వహించడం వలన సూర్యరశ్మి పడేటట్టుగా చూసుకోవాలి. ఇగో ఇట్లాంటివన్నీ చేస్తే విటమిన్ డి దొరుకుతుంది.